మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
dondakaya pachadi చేస్తున్నా. ఇలా dondakaya pachadi.
ఓకే.
ఇక కడాయి వేడైంది. ఇలా ఒక్క చుక్క నూనె వేసుకుందాము, కొంచెం అంతా. ఇక జీలకర్ర వేద్దాము, ధనియాలు వేద్దాము, ఇలానే కొన్ని పల్లీలు వేద్దాము. జీలకర్ర, ధనియాలు, పల్లీలు వేసిన. ఇలా నువ్వులు కూడా వేసుకుందాము. ఇవన్నీ వేపుకోవాలి. ఇక ఎల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇలా ఇవి వేగినాయి, నువ్వులు పల్లీలు ఇవన్నీ వేగినాయి. ఇందులో తీసుకుందాము. ఇలా ఇంకొక చుక్క నూనె వేసుకుందాము మిరపకాయలు వేసుకొని. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాం. ఇలా మిరపకాయలు బాగా వేగాలి. ఇక మిరపకాయలు మంచిగా వేగినాయి, ఇవి తీసుకుందాం. ఇప్పుడు ఇక నేను దొండకాయలు వేసుకోనికి నూనె వేసుకుందాం. మళ్ళీ ఇవి దొండకాయలు వేసుకుందాం. ఇవి బాగా వేసుకోవాలి నూనెలో. ఇక దొండకాయలు మంచిగా మగ్గినాయి. అన్ని దొండకాయలు ఉంటుంది మగ్గి దగ్గరికి అని. ఇవి మగ్గినాయి. ఇక స్టవ్ బంద్ చేసుకుందాము. ఇవి చల్లగా కావాలి, పక్కకి పెట్టుకుందాం. ఇక ఈ మిరపకాయలు నూనెలో గోల్చినవి ఉన్నాయి కదా, మిరపకాయలు, నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ నూనెలో వేయించిన ఉన్నాయి కదా, ఇవన్నీ మిక్సీ చేసుకుందాము.
ఇక ఇలా కొంచెం ఉప్పు వేద్దాము, తగినంత ఉప్పు వేసుకుందాము. నానబెట్టుకున్న చింతపండు ఇవి మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇక ఈ మిరపకాయలు నువ్వులు గిట్ట మిక్సీకి వేసుకొచ్చిన. ఇప్పుడు దొండకాయలు చల్లగైనాయి, దొండకాయలు చల్లగైనాయి, దొండకాయలు వేసుకుందాం. ఇంకా దొండకాయలు వేసుకున్నాం కదా, ఇవి కూడా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకొస్తా. ఇంకా దొండకాయలు వేసి మిక్సీ పట్టుకొచ్చిన. సన్నం కాదు, రోట్లో రుబ్బినట్లు కచ్చపక్క. ఇంకా ఇలా దొండకాయలు అక్కడక్కడ కనిపిస్తుంది కదా, కొంచెం కొంచెం అట్లనే ఉండాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇది తాలింపుకు సరిపోయేటంత నూనె పోసుకుందాం ఇప్పుడు. ఇక నూనె వేడైంది, జీలకర్ర వేస్తున్నా. ఇక ఆవాలు, ఒక 4-5 ఇత్తులు మెంతులు, ఇక మిరప గింజలు, ఇంకా ఎర్ర మిరపకాయలు వేసుకుందాం. ఇక కళ్యామాకు వేస్తున్నా. ఇక కొత్తిమీర కూడా వేస్తాం. ఇలా పసుపు వేసుకుందాం ఇప్పుడు. స్టవ్ బంద్ చేసుకుందాం. ఈ పచ్చడి వేసుకుందాం. ఇలా పచ్చడి రెడీ.
సో చూసిర్రు కదండి, dondakaya pachadi అయితే రెడీ అయింది. రోట్లో వేసుకోకుండా roti pachadi టేస్ట్ వస్తుంది.
ఇలా కచ్చపక్క రుబ్బుకుంటే రోట్లో నూరినట్లే వస్తుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసుకుంటే సన్నం రుబ్బుకుంటే మైనంలాగా అవుతుంది. ఇలా కచ్చపక్క చేసుకోవాలి. సేమ్ రోట్లో నూరింది అనుకుంటారు, ఇప్పుడు అట్లనే ఉంది.
సో వేడి వేడి అన్నంకి చాలా బాగుంటుంది.
సూపర్ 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 పచ్చడి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.